Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మా ఉగాది పండుగ సెలబ్రేషన్స్ షేర్ చేశాను కదండి. అంటే మార్నింగ్ వరకు షేర్ చేశాను అనమాట, పూజ వరకు ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది. ఇవాళ వీడియోలో పూజ తర్వాత ఏమేమి స్పెషల్స్ వండుకున్నాము, ఎలా స్పెండ్ చేశాము ఏంటి అన్నది ఇవాళ వీడియోలో చూసేద్దరు కానీ. అండ్ ఉగాదికి నేను తీసుకున్న కొత్త శారీ అండ్ జ్యువెలరీ కూడా నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. అండ్ మీ అందరికీ కూడా బాగా నచ్చింది, అందరూ బాగుంది నేను కమెంట్ చేశారు. Thank you so much అండి కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. జనరల్గా ఉగాది అంటే కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవుతా ప్రతిసారి, బట్ ఈసారి మాత్రం కొంచెం ట్రెండీగా రెడీ అయ్యాను. ఇంకా నిన్నటి వీడియోలో పూజ అదంతా చూశారు కదండి. ఆల్రెడీ అన్నీ అంటే ఉగాది పచ్చడి అవన్నీ మా వారు రెడీ చేశారు. అన్నీ చేసుకొని ఇల్లంతా సర్దుకొని సాంబ్రాణి వేసుకోవడం, పిల్లలు మేము అందరూ కలిసి పూజ చేసుకోవడము, హారతి పాట ఇవన్నీ నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా. ఇదిగోండి పూజ ఆ రోజు ఉగాది రోజు ఇలాగా పూజ చేసుకున్నాను. అంటే నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయ్యింటో చూస్తారని ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారు చేసిన ఉగాది పచ్చడి అయితే తీసేసుకున్నాము. ఉగాది పచ్చడి రకరకాలుగా చేస్తుంటారు. కొంతమంది ఇట్లా తినేలాగా కొంచెం తిక్కుగా చేస్తుంటారు, కొంతమంది తాగేలాగా చేస్తుంటారు. మా వారు ఎప్పుడు కూడా ఇలాగ తాగేలాగా చేస్తారన్నమాట. ఒక పాత్రకి దానికి కంకణం కట్టి దానికి అంతా పసుపు రాసి అందులో రెడీ చేస్తారు. మేమందరం కూడా కంకణాలు కట్టుకుంటాం అనమాట. అందుకే ఇంకా స్పెషల్స్ విషయానికి వచ్చేస్తే పండగ అనగానే ఏది ఉన్నా లేకపోయినా కొత్త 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 అని కాదు, స్పెషల్ స్పెషల్ వంటకాలు అయితే ఉండాల్సిందే కదండి. స్టార్టింగ్ ఫ్రమ్ బ్రేక్ఫాస్ట్ నుంచి అన్ని స్పెషల్సే ఉండాలి. సో అందుకని బ్రేక్ఫాస్ట్గా గారెలు వేద్దాము అని చెప్పి మినప్పప్పు ముందు రోజే మంచిగా కడిగేసి నానబెట్టేసాను అనమాట. మినప్పప్పు మనం జనరల్గా ఎక్కువసేపు నానక్కర్లేదండి, మినిమం ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. మంచిగా గారెలు వేసేసుకోవచ్చు. అండ్ గారెలకి మనం జనరల్గా మిక్సీలో వేస్తుంటాం కదా, అలా కాకుండా గ్రైండర్లో రుబ్బాను అనమాట. గ్రైండర్లో అయితే మంచిగా ఏరియేషన్ ఉండి బాగా ఫ్లఫీగా వస్తుంది పిండి, ఇంకెటువంటి సోడా యాడ్ చేయాల్సిన పని ఉండదు. గారెలు కూడా మంచిగా ఉబ్బి బాగా వస్తాయి. అండ్ ఈ గ్రైండర్కి అయితే ఒక పెద్ద చరిత్రే ఉందండి. ఎందుకంటే ఈ గ్రైండర్ నా పెళ్ళప్పుడు అనమాట. నా పెళ్ళవ్వంగానే పుట్టింటి వాళ్ళు అన్నీ ఇస్తారు కదా, ఫర్నిచరు ఇట్లాంటివన్నీను. సో మా అమ్మ వాళ్ళు మా పెళ్ళైన తర్వాత కొత్త కాపురం హైదరాబాద్లో, సో ఒక ఇల్లు రెంట్కి తీసుకొని దానిలో ఇంకా A to Z bed, dining table, fridge, everything, sofa, kitchen utensils, everything అన్నీ ఇచ్చారనమాట అమ్మ వాళ్ళు. వాటిలో భాగంగానే ఈ వెట్ గ్రైండర్ని కూడా ఇచ్చారు అప్పుడు. కాకపోతే మేము అక్కడ వన్ ఇయర్ ఉన్న తర్వాత నెక్స్ట్ మేము సిడ్నీ షిఫ్ట్ అయిపోయాం కదండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే మొత్తం ఇల్లంతా ఖాళీ చేస్తాం అనమాట. మొత్తం సామాన్లు దగ్గర నుంచి ఎవ్రీథింగ్. మాకు అక్కడ తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇల్లు ఉంటారు కదా, వాచ్మెన్, వాళ్ళందరినీ పిలిచి ఎవరికి ఏది కావాలంటే అది తీసుకెళ్ళిపోమని చెప్పాము. సో అలాగా మొత్తం ఇల్లంతా ఇచ్చేసాము. అప్పుడు ఏంటంటే కరెక్ట్గా మా వదిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిక్సీ పాడైందనమాట. సో కరెక్ట్ టైంకి పాడైంది అని ఇది తీసుకొని వెళ్ళింది అప్పుడు. అందుకని ఇది ఒక్కటి మిగిలింది, మిగతా అన్నీ ఇచ్చేసామన్నమాట. కరెక్ట్గా అప్పుడే ఎవరో కొత్తగా పెళ్ళైన జంట కూడా ఒకళ్ళు అంటే మా వాచ్మెన్ ఎవరినో తీసుకొని వచ్చారనమాట, వీళ్ళకి కొత్తగా పెళ్ళైందమ్మా అని చెప్పి. వాళ్ళైతే మొత్తం ఫర్నిచరు, ఇంట్లోని స్పూన్లు గరిట్లు దగ్గర నుంచి కూడా అన్నీ తీసుకొని వెళ్ళారు. సో అంటే ఇప్పుడు తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది అనమాట. అప్పుడు ఏంటో అన్నీ అలా ఇచ్చేసాము, ఎవ్రీథింగ్, ఇంకా ఏమీ లేదు, మొత్తం మీరు అన్నీ తీసుకెళ్ళిపోండి, ఇల్లు ఖాళీ చేసుకుని తాళ తాళం వేసి వాళ్ళకి ఇచ్చేయాలి ఓనర్కి, ఎందుకంటే మేము రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం అనమాట అప్పట్లో. సో అలాగా అవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది అనమాట. అంటే కాపురం కొత్తగా స్టార్ట్ చేయడం అనేది నేను చాలాసార్లు స్టార్ట్ చేశాను ఎలాగా అని అనిపిస్తుంది. ఎందుకంటే పెళ్ళైన వెంటనే అమ్మ వాళ్ళు ఇచ్చిన వాటితో ఒకసారి, తర్వాత సిడ్నీ వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఫర్నిచర్ ఏ టు జెడ్ అన్నీ కొనుక్కోవాలి కదా, అన్నీ కొనుక్కొని అక్కడ మళ్ళీ ఇంకోసారి కాపురం స్టార్ట్ చేసినట్టు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఖాళీ ఇంటికే వచ్చాను కదా, మళ్ళీ ఇక్కడికి రాగానే మళ్ళీ ఇక్కడ ఏ టు జెడ్ అన్నీ కొనుక్కుంటూ మళ్ళీ కాపురం స్టార్ట్ చేసినట్టు, అలాగా three times from A to Z అన్నీ కొనుక్కున్నాము పెళ్ళైన తర్వాత నుంచి. ఎక్సెప్ట్ this wet grinder అనమాట. ఇది మాత్రం అప్పటి నుంచి పదిహేను ఏళ్ళుగా నాతోనే ఉంది. ఇండియాకి రాగానే మళ్ళీ అత్తయ్య మాకు ఇచ్చేస్తే అలా అప్పటి నుంచి నా దగ్గరే ఉంది. అండ్ ఇదిగోండి గారెలు కూడా మంచిగా వచ్చినాయి. అసలు కొంచెం కూడా నీళ్లు పీ సారీ నీళ్ళు అంటున్నాను, నూనె పీల్చుకోకుండా పైన క్రిస్పీగా లోపల మెత్తగా భలే బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా వచ్చినాయి అనమాట. ఇంకా మంచిగా అందరం ఫుల్గా కుమ్మేసిన తర్వాత వెంటనే వంట స్టార్ట్ చేస్తాను నేను. అండ్ ఈ రోజు కూడా లంచ్కి కూడా స్పెషల్ కావాలని అంటారు కదా, సో స్పెషల్ ఏంటి అని అంటే వెజ్ పులావ్ చేద్దామని అని అనుకున్నాను. అది కూడా విత్ కోకోనట్ మిల్క్, అంటే కొబ్బరి అన్నమే విత్ ఆల్ వెజిటబుల్స్ వేసి వెజ్ పలావ్ లాగా చేద్దాం అనుకున్నా. పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అంటే అన్నం కూర లాగా కాకుండా ఏదైనా ఇట్లా డైరెక్ట్ రైసెస్ లాంటివి పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. వాళ్ళేమో బిర్యానీ కావాలి అని అన్నారు, ఈరోజు పండగ కదా అని అంటే సరే అయితే పులావ్ చేయను అని అన్నారు. ఓకేనని చెప్పి వెజ్ పలావ్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో అన్ని కూరగాయలు అవన్నీ ఉన్నాయి. అండ్ మా వారేమో నిమ్ నిమ్మ షర్బత్ తాగుతావా, నువ్వు కష్టపడుతున్నావు అని చెప్పి సోడా బాటిల్ నిమ్మకాయ అన్నీ పట్టుకొచ్చి షర్బత్ రెడీ చేస్తున్నారు అనమాట ఇంట్లో అందరికీ. అండ్ నిన్నటి వీడియోలో న్యూ ఇయర్ రెజల్యూషన్లో భాగంగా కొన్ని రెజల్యూషన్స్ తీసుకున్నాము అని షేర్ చేశాను కదండి. అంతే అందులో ఒకళ్ళు కామెంట్ చేశారనమాట, ఫస్ట్ దేనితో స్టార్ట్ చేయమంటావు అక్క అని చెప్పి. సో నాకు అది చదవ చదవగానే నవ్వు వచ్చింది. మీ కన్వీనియన్స్ని బట్టి దేనితోనైనా స్టార్ట్ చేయొచ్చు, బట్ నా సజెషన్ అయితే స్టార్ట్ ఫ్రమ్ కిచెన్. మీరిద్దరూ కలిపి మంచిగా కబుర్లు ఆడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ పక్కన గ్యాడ్జెట్స్ అన్నీ పక్కన పెట్టి ఏదైనా ఒక మంచి రెసిపీ ట్రై చేసి ఇద్దరు కలిపి వండుకోవడం ఇది చాలా బాగుంటుంది. అంటే ఏమేంటివి అన్నీ రకరకాల మాటలన్నీ వస్తాయి కదా, లైక్ పాలిటిక్స్ దగ్గర నుంచి ఇంట్లో జరిగే విషయాలు కానివ్వండి, బయట విషయాలు, స్పోర్ట్స్, జోకులు, లేకపోతే ప్లానింగ్ గురించి కానివ్వండి, ఫైనాన్స్, ఏ టాపిక్ అయినా సరే కలిసి మాట్లాడుకోవడం కావాలి. ఎందుకంటే కమ్యూనికేషన్ is everything అని అనిపిస్తుంది నాకు. మనం ప్రాపర్గా కమ్యూనికేట్ చేయగలిగితే ఎవరితో కూడా ఏ ప్రాబ్లమ్స్ రావు. కమ్యూనికేషన్ ఎప్పుడైతే తగ్గుద్దో అప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అనిపిస్తుంది.
Communicating with your partner, communicating with your parents, communicating with your kids, everything. Communication matters a lot. Nowadays gadgets మన మధ్య వచ్చేసి ఎవరు మాట్లాడుకోవాలన్నా వాట్సాప్ మెసేజ్లతోనే మాట్లాడుకుంటున్నాం. అలా కాకుండా ఇద్దరు డైరెక్ట్గా మాట్లాడుకుంటే what are we thinking అన్నవి డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడుకుంటే చాలా మటుకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అని అనిపిస్తుంది. సో మీరు ఒకవేళ మీ పార్ట్నర్తో ఏదన్నా కొత్తగా ట్రై చేయాలి అని అనుకుంటే డెఫినెట్గా కలిపి కుక్ చేయడం లాంటి రొటీన్గా పెట్టుకోండి. ఎప్పుడో అమావాస్యకోసారి, పౌర్ణమికోసారో, లేకపోతే జన్మానికో శివరాత్రి లాగానో ఎప్పుడో ఒకసారి కాదు, అట్లీస్ట్ వీకెండ్లో ఒక మీల్ అన్నా కలిపి కుక్ చేయాలి ఖచ్చితంగా అని అలాంటి రూల్స్ ఏమన్నా పెట్టుకుంటే ఓకే. మనకి వీలైనప్పుడు ఖచ్చితంగా వీకెండ్ అంటే మనకు టూ డేస్ ఉంటుంది కదా, ఏదో ఒక మీల్ కుక్ చేయడం అనేది పాసిబులే, అంత ఇంపాసిబుల్ థింగ్ ఏం కాదు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే రిలేషన్ మధ్య bonding ఏర్పడడానికి, అది ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వడానికి communication plays an important role. And అలా కుక్ చేసిన రెసిపీస్ ఏవైనా కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. సో అలాగా ఏదైనా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు do definitely try this. And ఇక్కడ నేను అన్ని చాపింగ్లు అన్నీ అయిపోయినాయిలేండి, ఇంకా ఆల్రెడీ బాస్మతి బియ్యం నానేసి పెట్టాను. సో వాటిని ఇందులో వేసేస్తున్నాను. జనరల్గా మేము హ్యాండ్ పౌండ్ రైసే తింటాం కదండి, ఇంట్లో అసలు వైట్ రైస్ అనేదే ఉండదు, దేనిలోకి వైట్ రైస్ వాడను. సో వైట్ రైస్ అనేది ఉండదు కాబట్టి కొద్దిగా బాస్మతి రైస్ మాత్రం ఎప్పుడైనా తెచ్చి పెడతాను. ఎప్పుడైనా ఇలా స్పెషల్గా ఏదన్నా వండాలి అని అంటే వేస్తాను. అదే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలా అంటే హ్యాండ్ పౌండ్ రైసే వేసేస్తాను. బట్ ఈ రోజు మాత్రం ఏదో స్పెషల్ కదా అని అన్నట్లుగా బాస్మతి రైస్ వేసి వండుతున్నాను అనమాట. అండ్ ఈ వెజ్ పలావ్లో కొద్దిగా క్యాలీఫ్లవర్ ఉంటే అది కూడా వేసేసాను అనమాట. మా వారు అంటున్నారు వెజ్ పలావ్లో క్యాలీఫ్లవర్ ఎవరైనా వేస్తారని చెప్పి. పలావ్లో ఏమైనా వేయచ్చు కదండి, మిక్స్డ్ వెజ్ పలావ్ అన్నప్పుడు ఏ కూరగాయైనా వేసుకోవచ్చు అంతే కదా. మీరు ఎప్పుడైనా క్యాలీఫ్లవర్ వేసారా లేదా మిక్స్డ్ వెజ్ పలావ్లో? జనరల్గా వేస్తారు కదండి, నేనే వేసాను అని మా వారు అంటూ ఉన్నారనమాట. లేదు లేదు అందరూ వేస్తారని చెప్పాను నేను. మీరు కమెంట్ చేయండి, నేను ఆ కమెంట్ చూపిస్తాను. ఎస్ క్యాలీఫ్లవర్ కూడా వెజ్ పలావ్లో వేస్తారు అని మీరు కమెంట్ చేయండి, నేను మా వారికి చూపించాలి ఆ కమెంట్. ఇంకా నెక్స్ట్ ఇంక ఇక్కడ పాలు పోసేస్తున్నాను. కోకోనట్ మిల్క్తో చేస్తున్నా అన్నాను కదండి. కోకోనట్ మిల్క్ ఏ రైస్కి యాడ్ చేసినా సరే ఒక ఎక్స్ట్రా ఫ్లేవర్ని, చాలా రిచ్ ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. సో మీరు ఇలాంటి పులావులు కానీ ఏమైనా ట్రై చేస్తే కొబ్బరి పాలు ఖచ్చితంగా పోసుకోండి. మనం ఇంట్లో తీసుకున్న కొబ్బరి పాలన్నా పోసుకోవచ్చు, టెట్రా ప్యాక్లన్నా పోసుకోవచ్చు, ఏదైనా సరే. మొత్తం కొబ్బరి పాలే పోయాలని ఏం లేదు, దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి వేసుకోవచ్చు. దానివల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను వెజ్ నాన్ వెజ్ తేడా లేకుండా ఏదైనా ఇలా రైస్ వండుతున్నాను, ఎక్సెప్ట్ బిర్యానీ, ఏదైనా ఇలా రైస్ వండుతున్నాను అంటే అందులో ఖచ్చితంగా కొబ్బరి పాలు వేసేస్తూ ఉంటా. అవి టేస్టీగా చేసి ఉంటుంది మనం ఎందులోనైనా యాడ్ చేస్తే, అండ్ అలాగే చాలా హెల్దీ కూడా. దానిలో మన బాడీకి కావాల్సిన హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. సో అప్పుడప్పుడు కొబ్బరి కూడా మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇలా కొబ్బరి పాలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ చూడడానికి ఇదిగోండి చూడండి, మొత్తం పంచ సారీ పంచరంగుల్లాగా ఎన్ని కనిపిస్తున్నాయో, అందులో బ్లూ కలర్ తప్ప అన్ని రంగులు ఉన్నట్టు నాకు అనిపిస్తున్నాయి. కొబ్బరి పాలు వేసాం కాబట్టి వాటర్ అంతా కూడా అలా మిల్కీ మిల్కీగా ఉందన్నమాట. సో ఇది నేను రైస్ కుక్కర్లోనే అన్ని పొయ్యి మీద వేసేసి దాన్ని మూత పెట్టి తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టి కుక్లో పెట్టేస్తా అంతే. దాని అంతది అదే ఆఫ్ అయిపోతుంది కదా, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది కూడాను.
సో లంచ్ కూడా చూసారు కదా, అది దాంట్లోకి రైతా చేసేస్తా అంతే. ఇంకా మరి స్పెషల్ స్వీట్ ఏమన్నా ఉండాలి కదా, మనమా ముందు నుంచి ఏం ప్రిపేర్ చేసుకోలేదు, ఏం అనుకోలేదు, చెయ్యి నొప్పితో అసలు చేయగలనో లేదో అని అనుకున్నా. బట్ అది తగ్గిపోవడంతో సరే ఇంకా ఇన్స్టెంట్గా అయిపోయేది ఏముంటుంది అని చెప్పండి, పాయసమే కదా. ఇంకా అందుకని సేమియా చేసేస్తున్నా అనమాట. సేమియా ఇష్టపడిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అస్సలు ఉండరు అని అనిపిస్తుంది. And it is very very easy to cook కదా. దానిలో ఏంటంటే సగ్గుబియ్యం వేస్తాం మనం ఎండాకాలంలో చలవ చేయడానికి అలా. బట్ సగ్గుబియ్యం కాకుండా ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా వేయచ్చు. అది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అది చాలా చాలా చలవ చేస్తుంది. ఎస్పెషల్లీ నాకులాగా ఓవర్ హీట్ చేసే బాడీ ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా అదొక ప్యాకెట్ అయితే ఇంట్లో పెట్టుకోండి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఆల్రెడీ సేమియా చేసేసాను కదా, దానిలోకి కొంచెం నేతిలో జీడిపప్పులు అయ్యి యాడ్ చేద్దామని చెప్పి జీడిపప్పు నేతిలో వేయించి అందులో మిక్స్ చేస్తున్నాను అనమాట. అండ్ జీడిపప్పు కూడా ఫుల్గా ఇట్లా గుళ్ళు వస్తాయి కదా, అట్లా గుండు గుండు వేసేస్తే నాకు ఎందుకో నచ్చదు, అందుకని మళ్ళీ వాటిని విరుపుకుంటా అనమాట. అన్ని చిన్న చిన్న పీసెస్గా ఇరిచేసి, అంటే ఒక్కో జీడిపప్పుని ఫోర్ పీసెస్ అట్లా చేస్తా అనమాట. అట్లా చేసి అంటే స్ప్లిట్ చేసి పీస్ చేసి వేస్తాను. అలా చిన్న చిన్న ముక్కలు వస్తేనే బాగున్నట్లుగా అనిపిస్తుంది. కిస్మిస్లు లాంటివి అసలేను, నాకు ఎందుకు పాయసంలో కిస్మిస్లు అసలు నచ్చవు, సో అందుకనే వెయ్యను. ఓన్లీ జీడిపప్పు వేసి ఇక్కడ పాయసం అయితే రెడీ చేస్తా. ఇంతకీ ఏం కలిపే అందులో సగ్గుబియ్యం బదులు అని మీకు డౌట్ వచ్చింది కదా, కమాన్ ఇప్పుడు అదే చూపిస్తాను రండి. ఇదిగోండి ఆ స్పెషల్ ఇంగ్రీడియంటే ఇది. దీన్ని కటోరా అంటారండి, లేకపోతే గోంద్ కటీరా అని కూడా అంటారు. ది ఇది త్రగాకాంత్ చెట్టు అని ఒక చెట్టు ఉంటుంది, దానికి వచ్చే గమ్ అనమాట. ఆల్మండ్ గమ్ అని కూడా అంటారు. దీనిలో మనకు రెండు రకాలు ఉంటాయి, ఒకటి గోంద్, ఇంకోటి గోంద్ కటీరా. అది వేరు, ఇది వేరు, కంప్లీట్లీ వేరు, జస్ట్ ఒకలా ఉంటాయి అంతే. బట్ రెండు చాలా డిఫరెంట్. గోందేమో మనం వింటర్లో యూస్ చేస్తాం, ఇదైతే మనం సమ్మర్లో యూస్ చేస్తాం అనమాట. వీటిని చూసారు కదా, జస్ట్ చిన్న చిన్న ముక్కలు ఒక ఎనిమిది దాకా ఇట్లా బౌల్లో వేసేసి దాని నిండా వాటర్ వేసేయాలి. బౌల్ నిండా వాటర్ వేసేసి ఓవర్ నైట్ సోక్ అవ్వనివ్వాలన్నమాట. ఓవర్ నైట్ కాకపోయినా అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ దాకా సోక్ అవ్వనివ్వాలి మూత పెట్టేసి. మనం వింటర్లో వాడే గోంద్ అనుకోండి, దాన్ని మనం ఇలాగ నీళ్ళలో వేసినప్పుడు కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది అనమాట. బట్ గోంద్ కటీరా అయితే మనకి ఇది జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. అండ్ వాటర్ చాలా ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఆ బౌల్లో నేను ఒక ఆరేడు ముక్కలు వేసాను కదా చిన్న చిన్నవి, బౌల్ నిండా వాటర్ వేసాను, ఓవర్ నైట్ సోక్ అవ్వర్ ఇచ్చాను. మార్నింగ్ లేచేసరికి ఇదిగోండి ఇలాగ అయిపోతుంది అన్నమాట. మొత్తం ఒక క్రష్డ్ ఐస్ లాగా, ఒక జెల్లీ లాగా అయిపోతుంది. దీనికి టేస్ట్ ఏమీ ఉండదండి. సో మనం ఎందులో కావాలనుకుంటే అందులో యూజ్ చేసుకోవచ్చు. ఇది సమ్మర్లో ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. ఓవర్ హీట్ ఎవరికైతే ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారో, కొంతమందికి బాగా వేడి చేసి ముక్కులోంచి బ్లడ్ రావడం లాంటివి కూడా చూస్తుంటారు. అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది ఒక ప్యాకెట్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఇది నార్మల్ కిరా కిరాణా స్టోర్స్లో కూడా దొరుకుతుంది, లేదు అనుకుంటే అమెజాన్లో కూడా దొరుకుతుంది. లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. దీన్ని మనం మజ్జిగలో వేసుకోవచ్చు, సుగంధంలో వేసుకోవచ్చు, షర్బతుల్లో వేసుకోవచ్చు, సేమియా పాయసాల్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా బాదం మిల్క్ లాంటివి చేస్తే ఎందులో అయినా సరే వేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఏం టేస్ట్ ఏం ఉండదు కాబట్టి ఎందులో అయినా సరే మంచిగా మిక్స్ అయిపోతుంది. జస్ట్ సగ్గుబియ్యం ఎలా అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోతుందో అలా అయిపోతుంది అనమాట. సో అందుకే నేను ఇక్కడ దీన్ని పాయసంలో ఒక one and half one and half spoon దాకా వేసేసి మంచిగా ఇలాగా మిక్స్ చేసేసాను.
అది జెల్లీ లాగానే ఉంటుంది కాబట్టి అక్కడక్కడ మనకి సగ్గుబియ్యం ఎలా అయితే కనిపిస్తూ ఉంటుందో అలాగే ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఎస్పెషల్లీ ఓవర్ హీట్తో బాధపడే వాళ్ళు, నాకులాగా పెరుగు మజ్జిగలు తినని వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. లాస్ట్ సమ్మర్లో నేను ఓవర్ హీట్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడ్డాను, అంటే ఫేస్ పైన చాలా పింపుల్స్ అవి వచ్చినాయి. ఈసారి రాకుండా ఉండడానికి ముందు నుంచి నా సైడ్ నుంచి కృషి చేస్తున్నాను అనమాట. అందుకనే దీన్ని కూడా ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను. అండ్ సింపుల్గా అండ్ హెల్తీగా అయిపోయే స్వీట్ అయితే చేశాను కదండి. అండ్ మన వెజ్ పులావ్ కూడా రెడీ అయిపోయింది. ఇదే స్పెషల్ డిష్ అనమాట. అండ్ రైస్ కుక్కర్లోనే అయినా సరే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం కోకోనట్ మిల్క్ కూడా వేసాం కాబట్టి ఇంకా హెల్తీ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో అదండి ఈసారి ఉగాదికి చేసుకున్న special dishes. That's it for today friends. See you all in another video. Till then take care and bye.